పార్ట్ 7 ప్రసంగి రికార్డ్ అవుతుంది మాట్లాడ ప్లీజ్. ప్రసంగి గ్రంథ విభజన పార్ట్ 6లో నేర్చేసుకున్నాం. మాట్లాడితే వెనక్కి వెళ్ళి కూర్చోండి, రికార్డ్ అవుతుంది ప్లీజ్. ప్రసంగి గ్రంథ విభజన పార్ట్ 6 అయిపోయింది. పార్ట్ 7లో ఏమి నేర్చుకుందామంటే, మొదటి ప్రధాన విభాగంలో మొత్తం 4 భాగాలు ఉన్నాయి, జాగ్రత్తగా వినండి. ప్రసంగి గ్రంథం 12 అధ్యాయాలు 5 భాగాలు అయితే, మొదటి భాగం 1-2 అధ్యాయాలు అయితే, ఈ మొదటి భాగం 1-2 అధ్యాయాలు మళ్ళీ 4 భాగాలు. అర్థమైందని చెప్పింది? 12 అధ్యాయాల ప్రసంగి గ్రంథం 5 భాగాలు. మొదటి భాగం 1-2 అధ్యాయాలు. ఈ 1-2 అధ్యాయాలని మళ్ళీ మనం 4 భాగాలుగా విభజించుకుందాం. 4 భాగాల్లో మొదటి భాగం మాత్రం చెప్పి పంపించేస్తాను ఇవాళ మీకు. మొదటి భాగం మీకు అర్థం అవటానికి ముందు కొన్ని విషయాలు మీకు తెలియాలి. ఆ విషయాలు చెప్పి మొదటి భాగం 1 నుంచి 11 అధ్యాయాలు చెప్తా. గ్రంథ విభజనకు ముందు ఏం విషయాలు తెలియాలి? రాసింది సొలొమోను గారు కాదు అని ఇది మనం పబ్లిక్గా చెప్పే మాట కాదండి. ఇది మన కుటుంబంలో ఉన్న బాగా వాక్యం తెలిసిన వాళ్ళు చెప్పవలసిన మాట. ప్రసంగి గ్రంథం ప్రసంగి గారు రాయలేదని బయటికి వెళ్ళి చెప్పామనుకోండి, మరి ఎవరు రాశారు అంటారు, తెలియదు అంటాం. అయితే అతను చదవక్కర్లేదు అంటారు వాళ్ళు. అంతేనా? మనం గ్రంథ వివరణ నేర్చుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాను మీకు. శైలి ఎలా ఉందంటే వేరే వ్యక్తి ఎవరో ప్రసంగి గారు సొలొమోను గారు చెప్తుండగా రాసినట్లుగా శైలి మాత్రం మర్చిపోకూడదు. రెండోది సమాచారం ఉంది, సందేశం ఉంది, రెండు కలిపి నేర్చుకోవాలి. గ్రంథ విభజన కూడా చెప్పేసాను. 12 అధ్యాయాల ప్రసంగి గ్రంథంలో మొదటి భాగం 1-2 అధ్యాయాలు, మళ్ళీ 4 భాగాలు. 4 భాగాల్లో మొదటి భాగం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే 1వ అధ్యాయం 1 నుంచి 11 వరకు. 12 అధ్యాయాల్లో మొదటి 2 మొదటి భాగం అయితే, ఈ మొదటి 2 అధ్యాయాలు మొదటి భాగంలో 4 విభాగాలు ఉన్నాయి. మొదటి విభాగం 1 నుంచి 11 అధ్యాయాలు ఈరోజు కంప్లీట్ చేస్తాయి. ఈ దీంట్లో మనం నేర్చుకోవడానికి ముందు 2 ప్రధాన విషయాలు నేర్చుకోవాలి. దీంట్లోకి వెళ్ళాలంటే మనకు అర్థం అవడానికి ఒకటి ఏంటంటే వ్యర్థము అంటే ఏమిటి, సూర్యుని కింద అంటే ఏంటి తెలియాలి. తెలియదేంటి వ్యర్థం అంటే ఏంటో? పనికిరాంది, వేస్ట్, అంతే కదా. సూర్యుని కింద ఇంత కనపడుతుంది కదా, సూర్యుని కింద ఉన్నాం మనం. ఇది కాదండి, దీనికి అర్థాన్ని మనం నేర్చుకుంటే కానీ ముందుకెళ్ళడం కుదరదు. మొదటి ప్రధాన విభాగం 1-2 అధ్యాయాలు అయితే దాంట్లో 4 ఉపవిభాగాలుగా విభజించడం జరిగింది. మొదటి విభాగంలో ఈ పుస్తకానికి ఉన్న పేరేం పెట్టుకోవచ్చు అంటే పుస్తకపు నాంది. 1 నుంచి 11 వరకు ఉన్న అధ్యాయాలకి ఏం పెట్టుకోవచ్చు అంటే పేరు నాంది. ఈ నాందిలోనే మనకి ఈరోజు 7-8 భాగాలు వచ్చేస్తాయి. ఈ నాందిలో మొదట నేర్చుకునేది ఏంటంటే మనం వ్యర్థము అంటే ఏంటి, సూర్యుని కింద అంటే ఏంటి. ఓకేనండి, వ్యర్థము అంటే ఏంటి, సూర్యుని కింద. ఒకటో అధ్యాయం రెండో వచనం చూడండి.
వ్యర్థము వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము. ఈ మొక్క చదివిన ప్రసంగి గ్రంథాన్ని చదివే వాళ్ళందరూ అంతా వ్యర్థం అన్నాడు కాబట్టి ఇంకెందుకు ఇది అర్థం లేదు దీంట్లో, వ్యర్థం అన్నప్పుడు చదవటం అనవసరం కదా అని కొంతమంది పక్కన పెట్టేశారంట. వ్యర్థం అన్నాడు కదా బైబిల్ చదవాలి కదా అని చదువుకుంటూ వెళ్తే చివరిలో కూడా మళ్ళీ వ్యర్థం అన్నాడు. 12వ అధ్యాయం 10వ వచనం 9వ వచనంలో. ఇంకా పూర్తిగా దీన్ని ఏం చేశారంటే పక్కన పెట్టేశారు. ఒక్కసారి అందరు నా వైపు చూసి వినండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా టీవీలో కనీసం ఒక్కసారైనా సినిమా చూసిన వాళ్ళు ఉంటారు. సినిమా ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ ఏంటో తెలుసా? సినిమా ఎక్కువ మంది సినిమాని చూడాలి అంటే గుర్తుంచుకోండి, సినిమా ఎప్పుడు అటర్ ఫ్లాప్ అయిద్దంటే జరగబోయే విషయం కూర్చున్న ప్రేక్షకుడికి తెలిసిపోతుంది అనుకో, ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయిపోద్ది. గుర్తుంచుకోండి, ఏం జరిగిద్ది అనేది ఉత్కంఠతతో చూస్తేనే ఆ సినిమా రసవత్తరంగా ఉంటుంది. అందుకనే డైరెక్టర్లు అందరూ మంచి తెలివిగా ఏం చేస్తున్నారంటే సినిమా స్టార్టింగ్లో హీరోను కొట్టుకుంటూ పోలీస్ బండి మీద ఎక్కించుకుని తీసుకెళ్ళి కోర్టులోకి వెళ్ళి ప్రవేశపెట్టినట్టుగా చూపిస్తూ ఈయనకి యావజ్జీవ కారాగార శిక్ష వేస్తున్నాము అని చూపిస్తాడు ఫస్ట్. తర్వాత పక్క నుంచి ఏదో వాయిస్ వస్తుంది, ఇతనికి ఈ శిక్ష ఎందుకు పడిందంటే అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ స్టోరీ అంతా చూపించి చివరిలో ఇది చూపిస్తాడు. ఇదైనా శైలి ఉంది ఈ రోజుల్లో? ఏ సినిమా అయినా చూసుకోండి మీరు, ముగింపు ఫస్ట్ చూపించేస్తాడు. అవునండి కాదండి? చివరి సినిమా చివరిలో ఏముందో దాన్ని ఫస్ట్ చూపించేసి అంతా మొత్తం చూపించడు, ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు చూపించి ఎందుకు ఇది జరిగింది అంటే మరి సినిమా స్టార్ట్ అవుతుంది, 2 గంటలన్నర వస్తుంది. అర్థమైందని నేను చెప్పింది? ఏ కృష్ణ ఇదే శైలిలో సినిమాలు ఉంటున్నాయా లేదా?
కట్టప్ప ముందు చంపేస్తాడు.
హిట్ అయిన సినిమాలు ఫాలో అవుతున్న ట్రెండ్ ఇది. బాగా హిట్ అయిన సినిమాలు ఏదైనా చూసుకోండి, ముగింపు ఫస్ట్ 5 నిమిషాలు చూపించేస్తాడు. హిట్ అయిన సినిమా ఒకటి చెప్పండి మీరు.
బాహుబలి.
బాహుబలిలో స్టార్టింగ్ ఏమొస్తుంది?
కట్టప్పని చంపేస్తాడు.
కట్టప్పని చంపేయటం వస్తుంది. ఎందుకు చంపాడు అనేది 2 గంటల స్టోరీ వస్తుంది. సూపర్ హిట్ సినిమా అయింది. అలాగే ఇది మీకు అర్థమైందిగా. అలాగే ప్రసంగి గారు కూడా తాను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పుకుంటూ చివరికి వెళ్ళి ముగించకుండా 1 2 2 2 2 4 2 10 20 అని అనకుండా 2 10 20 అని ముందు చెప్పి, ఎందుకంటే 1 2 2 2 2 4 2 10 20 అన్నట్టుగా చివరిలో తాను చెప్పాలనుకున్న విషయాన్ని ముందే చెప్పేశాడు. ఏంటది? వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. ఇదేంటిది? ముగింపు.
ప్రసంగి గారు చెప్పాలనుకున్న ప్రసంగి గ్రంథం యొక్క ముగింపు ఎక్కడుంది? ఫస్ట్ వచనంలో, 2 వచనాల్లోనే ఉందండి. ఇది మీకు అర్థమైతేనే మొదటి 5 భాగాల్లో ఉన్న మొదటి భాగంలో ఉన్న 4 భాగాలు అర్థమవుతాయి. 1 నుంచి 11 అధ్యాయాలు నాంది అనుకుంటే మీరు నాంది మీకు అర్థం తెలియవలసిన విషయం ఏంటంటే, ప్రసంగి గ్రంథం స్టార్టింగ్లోనే ముగింపు చెప్పేశాడు. ముగింపు ఏంటి? వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము. ఎందుకు వ్యర్థమో తర్వాత వచనాల్లో ఉంది. ఇది మీరు మనసులో ఉంచుకోండి. ముగింపు ఎప్పుడు చెప్పబడింది? ముగింపు స్టార్టింగే చెప్పేశాడు. ఎందుకంటారు ఈ స్టైల్లో చెప్పింది? ఇది జనాలకు అర్థం కాక ఫస్టే వ్యర్థం అన్నాడు కాబట్టి ఇంకెందుకులే అని దీన్ని పక్కన పెట్టేశారు. కానీ క్రైస్తవుల్లో చాలా వరకు ఈ గ్రంథాన్ని ఒక్కసారైనా చదవని వాళ్ళు ఉండరండి. పైపైన అలా చదివేసి ముగించేశారు. అసలు ఎంత అర్థం ఉందంటే అంత అర్థం ఉంది. ఫస్ట్ చెప్పండి, ఇప్పుడు నాందిలోనే ముగింపు చెప్పేశాడు. ముగింపు ద్వారా అసలు ఏం జరిగిందనే చెప్తున్నాడు. ఇది మాత్రం మైండ్లో ఉంచుకోండి. దీన్ని ఏమంటారంటే ప్రసంగి గ్రంథ ప్రారంభంలోనే కనిపించే ముగింపు. ప్రసంగి గ్రంథం ప్రారంభంలోనే కనిపించే ముగింపు.
ముగింపు
తన ప్రసంగం ద్వారా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నాడో దాన్ని ఏం చెప్పాడంటే ముందు వచనంలోనే చెప్పేశాడు.
ముందే చెప్ప
ఆన్సర్ అనేది చెప్పేశాడు. ఇప్పుడు స్టోరీ స్టార్ట్ చేస్తున్నాడు. ఎవరు?
ప్రసంగి.
ఆ సమాచారం ఎక్కడ ఇచ్చాడంటే 1 నుంచి 1వ అధ్యాయం 1 నుంచి 11 వచనాల్లో ఉంది. చూద్దాం 3వ వచనం
సూర్యుని కింద
1 నుంచి చదవండి, మీకు బాగా అర్థమైంది. 1 నుంచి.
దావీదు కుమారుడును
దావీదు కుమారుడు యెరూషలేమునకు రాజయ్యున్న ప్రసంగి పలికిన మాటలు.
మాటలు వ్యర్థము వ్యర్థమని
ప్రారంభంలోనే ముగింపు మాటలు చెప్పేశాడు. వ్యర్థము వ్యర్థమని సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు అని ముగింపు చెప్పేసి కంటిన్యూషన్ చెప్తున్నాడు.
సూర్యుని కింద
స్టోరీ స్టార్ట్ చేశాడు. ఏం స్టోరీ స్టార్ట్ చేశాడు? ఎందుకు వ్యర్థం అనేది స్టోరీ స్టార్ట్ చేశాడు. చదవండి.
సూర్యుని కింద నరులు
సూర్యుని కింద సరిపోద్దండి. సూర్యుని కింద, సూర్యుని కింద వెంటనే ఏమన్నాడు?
కింద
వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థం అని చెప్పి వెంటనే ఈ స్టోరీ దేంతో స్టార్ట్ చేశాడు?
సూర్యుని కిందతో స్టార్ట్.
సూర్యుని కింద. మీ అందరికీ ఒక ప్రశ్న, తెలియని వాళ్ళు ఏం కాదు, ప్రసంగి గ్రంథంలో మనకి ఎక్కువగా కనపడే పదం ఏంటి?
సూర్యుని కింద
వ్యర్థము. ఎక్కువగా కనపడే పదం ఏంటి? ఎవరిని అడిగినా చెప్పే మాట ఏంటంటే వ్యర్థము.
వ్యర్థము.
నిజమేనండి. క్రైస్తవ సహోదరులను ఎవరిని అడిగినా ఏమండి, ప్రసంగి గ్రంథంలో ఎక్కువ సార్లు కనపడే పదం ఏంటి అని అడిగితే ఏం చెప్తారంటే వ్యర్థము అని చెప్తారు. కాదండి, ఏముందో చెప్పమంటారా? సూర్యుని కింద అనే పదం ఎక్కువ సార్లు ఉందండి ప్రసంగి గ్రంథంలో. ఇప్పుడు వ్యర్థము అని ఎక్కువ సార్లు అంటే దీన్ని చదవక్కర్లా.
దాన్ని మించి ఒక పదం ఎక్కువ సార్లు ఉంది అంటే ఏంటో ఉందని అర్థం. ఏమంటే ఒక పదాన్ని దేవుడు అన్నిసార్లు రాయించాడంటే ఏదో ఉంది ఇక్కడ. అది ఈ భాగంలో మనం నేర్చుకుందాం. పాఠం పేరు ఏం చెప్పా మీకు? వ్యర్థము అంటే ఏమిటి, సూర్యుని కింద అంటే అర్థం ఏమిటి? వ్యర్థం అనే పదం ఉందని అందరికీ తెలుసు, సూర్యుని కింద అనే పదం ఉందని తెలుసు, కానీ ఎక్కువ సార్లు ఉందని తెలియదు. ఎన్ని చోట్ల ఉందంటే మొత్తం 1వ అధ్యాయం 3వ వచనం, 1వ అధ్యాయం 9వ వచనం, 1వ అధ్యాయం 14వ వచనం, 2వ అధ్యాయం 11వ వచనం, 2వ అధ్యాయం 17వ వచనం, 18వ వచనం, 19వ వచనం, 20వ వచనం, 22వ వచనం, 4వ అధ్యాయం 1వ వచనం, 4వ అధ్యాయం 3వ వచనం, 4వ అధ్యాయం 7వ వచనం, 4వ అధ్యాయం 15వ వచనం, 5వ అధ్యాయం 13వ వచనం, 6వ అధ్యాయం 1వ వచనం, 7వ అధ్యాయం 11వ వచనం, 8వ అధ్యాయం 9వ వచనం, 8వ అధ్యాయం 14వ వచనం, 8వ అధ్యాయం 17వ వచనం, 9వ అధ్యాయం 3వ వచనం, 9వ అధ్యాయం 6వ వచనం, 9వ అధ్యాయం 11వ వచనం. అంటే 12 అధ్యాయాలు కాబట్టి కూర్చుంటే సూర్యుని కింద అనే పదం ఎన్ని చోట్ల ఉందో మీరు రాసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చెప్పేశాను, 22 సార్లు ఉంది. అమ్మో, ఒక పదాన్ని దేవుడు 22 సార్లు రాయించాడంటే దీని గురించి మనం ఈ గ్రంథాన్ని నేర్చుకోవడానికి ముందుగానే నేర్చుకోవాలి. 5 ప్రధాన భాగాల్లో మొదటి భాగం 1, 2 అధ్యాయాలు. దీంట్లో ఉన్న 4 ఉపవిభాగాల్లో మొదటి ఉపవిభాగం 1 నుంచి 11 అధ్యాయాలు మనం ఏమని చెప్పాం దీన్ని? పుస్తకపు నాంది. పుస్తకపు నాంది. దీంట్లో ఏముందంటే ఎక్కువగా మీకు సూర్యుని కింద అనే పదం ఉంది. ఎన్నిసార్లు ఉంది? 22 సార్లు ఉంది. భావార్థకంగా సూర్యుని కింద అని లేకపోయినా, సూర్యుని కింద ఆకాశం కిందన్నా అదేగా, చంద్రుని కిందన్నా అదేగా, అలా భావార్థకంగా ఎన్ని చోట్ల ఉందంటే 5వ అధ్యాయం 17వ వచనం, 5వ అధ్యాయం 18వ వచనం, 6వ అధ్యాయం 12వ వచనం, 8వ అధ్యాయం 15వ వచనం, 9వ అధ్యాయం 9వ వచనం, 9వ అధ్యాయం 13వ వచనం, 10వ అధ్యాయం 5వ వచనం. ఈ 7 వచనాల్లో భావార్థకముగా సూర్యుని కింద అని లేకపోయినా సూర్యుని కింద అనే అర్థంలో రాయబడిన వచనాలు అన్నమాట ఇవి. మొత్తం ఎన్నిసార్లు వచ్చినట్టండి? 29 సార్లు. అది 22, ఇది 7, మొత్తం 29 సార్లు 1, 2 అధ్యాయాలు మనం నేర్చుకుంటున్నాం కాబట్టి 29 సార్లు సూర్యుని కింద అనే పదం 12 అధ్యాయాల్లో మనకు ఉంది.
ఈ ఒక 7.
ఎన్నిసార్లు? 22 సార్లు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా 7 సార్లు. ఇంతకీ మనం సూర్యుని కింద అంటే ఇప్పుడు నేర్చుకోవాలో వద్దండి? నేర్చుకోకుండా గ్రంథంలోకి వెళ్తే ఏం అర్థం అవుతుంది? సూర్యుని కింద అంటే అర్థం ఏమిటి? 3వ అధ్యాయం 16వ వచనం చూడండి. 3వ అధ్యాయం 16వ వచనం. 3వ అధ్యాయం 16వ వచనం.
మరియు లోకమునందు విమర్శ స్థానమున
మరియు లోకమునందు సరిపోద్దండి. లోకమునందు మీ అందరికీ నేను చదువు వచ్చిన వాళ్ళందరికీ ఇంగ్లీష్ బైబిల్ ఇచ్చా. ఎవరి దగ్గర లేకపోతే ఇంకా ఉన్నాయి ఇస్తా. విజయవాడ మ్యూజియం ఎగ్జిబిషన్ నుంచి తెచ్చానండి, ఫ్రీగానే ఇస్తా. ఇక్కడ ఏమనుందంటే లోకమునందు అని ఉంది.
ఫస్ట్
ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ బైబిల్లో చూడండి, అండర్ the sun అని ఉంది.
లేదు.
తర్జుమా చేసేటప్పుడు వీళ్ళు ఏం చేశారంటే దీన్ని సూర్యుని కింద అని రాయకుండా ఈ పదాన్ని మాత్రం లోకమందు అని రాశారు. ఇప్పుడు సూర్యుని కింద అంటే అర్థం ఏంటి? ఈ లోకమునందు. గట్టిగా మాట్లాడాలంటే భూమి మీద అని అర్థం. సూర్యుని కింద, సూర్యుని కింద అన్నప్పుడల్లా మీరు ఏం గుర్తుంచుకోవాలంటే ఈ లోకము లేదా భూమి మీద. ఈ లోకం అని నేను అలా చెప్పగలిగాను అంటే ఈ 3వ అధ్యాయం 16వ వచనంలో లోకమందు అనే రాయబడిన పదం, మీకు ముందు చూపించిన సూర్యుని కింద అనే పదం ఇంగ్లీష్ బైబిల్ అన్నిట్లో ఏమని రాయబడిందంటే under the sun, under the sun, under the sun అని ఉంది. ఇప్పుడు సూర్యుని కింద అంటే అర్థం ఏంటి? ఈ లోకమందు లేదా భూమి మీద, ఆన్ the earth. ఇప్పుడు సూర్యుని కింద అంటే అర్థం ఏంటి? ఈ లోకమందు లేదా భూమి మీద. పాయింట్ ఏమిటంటే 1వ అధ్యాయం 2వ వచనం చూడండి. 1వ అధ్యాయం 2వ వచనం. వ్యర్థం. మనం ఈ భాగంలో నేర్చుకునేది ఏంటంటే సూర్యుని కింద అంటే ఏంటి, వ్యర్థము అంటే ఏంటి. సూర్యుని కింద అంటే ఏంటి? భూమి మీద లేదా ఈ లోకము. రైట్. వ్యర్థము చదవండి ఒకసారి. వ్యర్థము వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. అదేవిధంగా మనకి 15 సార్లు ఈ 12 అధ్యాయాల్లో వ్యర్థం అనే పదం కనపడుతుందండి. వ్యర్థం అనే పదం 15 సార్లు కనపడుతుంది. ఈ అధ్యాయాలు 12 అధ్యాయాలు 1వ అధ్యాయం 2వ వచనంలో 5 సార్లు రాయబడింది. 1వ అధ్యాయం 2వ వచనంలో 5 సార్లు రాయబడింది. 1వ అధ్యాయం 14వ వచనం, 2వ అధ్యాయం 17వ వచనం, 2వ అధ్యాయం 21వ వచనం, 2వ అధ్యాయం 26వ వచనం, 3వ అధ్యాయం 19వ వచనం, 4వ అధ్యాయం 4వ వచనం, 6వ అధ్యాయం 2వ వచనం, 6వ అధ్యాయం 12వ వచనం, 7వ అధ్యాయం 6వ వచనం, 11వ అధ్యాయం 8వ వచనం. మొత్తం 15 సార్లు రాయబడి. ఇంటికి వెళ్ళిన తర్వాత పుస్తకాన్ని మీరు తిరగేస్తే ఎక్కడెక్కడ ఉంది మళ్ళీ రాసుకోవాలంటే రాసుకోండి. మొత్తం ఎన్నిసార్లు? వ్యర్థం అనే పదం ఎక్కువ సార్లు కనపడినా సూర్యుని కింద అనే పదం ఇంకా ఎక్కువ సార్లు కనిపించింది. రెండు ప్యారలల్గా సమాంతరంగానే మనం చూస్తే వ్యర్థము సూర్యుని కింద మనకు కనిపిస్తాయి. అర్థం అయిందండి? అర్థం అవ్వలేదా? సూర్యుని కింద అంటే ఏంటి? మనం భూమి మీద లేదా లోకం ఉంది. వ్యర్థం అంటే అర్థం మీకు తెలిసిన అర్థాలు ఏంటంటే, మనకు తెలిసిన అర్థాలు పనికిరాంది, వేస్ట్, నిష్ప్రయోజనమైంది మనం అనుకుంటాం. జనరల్గా మనం అనుకుంటాం. మనకి బైబిల్లో ఏ పదం తెలియకపోయినా ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్ళాలి, అది కూడా అర్థం అయిపోతే హిబ్రూ బైబిల్లోకి వెళ్ళాలి. ఇవాళ గూగుల్లోనికి వెళ్తే మీకు ఏ భాష అయినా సరే చక్కగా వర్షనే వచ్చేయటం అనేది జరుగుతుంది. వ్యర్థం అనే పదం మనం ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్దాం. తెలుగులో అందరూ వాడే పదం అంటే వ్యర్థం అంటే ఏంటి? పనికిరాంది, వేస్ట్, నిష్ప్రయోజనం అనేది. ఆ భావంలోకి మనం వెళ్లకుండా ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్దాం.
ఇంగ్లీష్ బైబిల్ ఏం రాయబడిందంటే VANITY అని రాయబడిందండి. VANITY, vanity అంటే అర్థం ఏంటంటే మీనింగ్లెస్ అని అర్థం అంటండి. మీనింగ్లెస్ అన్న మనకు అర్థం అవట్లా. ఇదే వ్యర్థం అనే పదం ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్తే వ్యానిటీ, మీనింగ్లెస్ అని ఉంది. ఇదే వ్యర్థం అనే పదం మనం హిబ్రూ బైబిల్లోకి వెళ్ళి చూసుకోగలిగితే హెబెల్, HEBEL అని ఉంది. HEBEL. వ్యర్థము అంటే మూల భాష పదం ఏంటి? హెబెల్. హెబెల్ అంటే అర్థం ఏంటంటే ఆవిరి, ఊపిరి అంటండి. మీరు వ్యర్థము అంటే వ్యర్థం అనుకోకూడదు. వ్యర్థం అంటే ఏంటి? సూర్యుని కింద అంటే అర్థం ఏంటి?
ఆవిరి.
ఈ లోకము లేదా భూమి మీద. వ్యర్థము అంటే అర్థం ఏంటి? ఆవిరి లేదా ఊపిరి అని అర్థం. ఊపిరి ఆవిరి ఎంతసేపు ఉంటాయండి? ఎంతలో కనపడి అంతలో మాయమైపోతుంది. మరి వ్యర్థం అనే పదం తెలుగు బైబిల్లో వ్యర్థం అని ఉంటే, ఇంగ్లీష్ బైబిల్లో వ్యానిటీ, మీనింగ్లెస్ అని ఉంటే, హిబ్రూ బైబిల్లో హెబెల్ అని ఉంది. హెబెల్ అంటే అర్థం ఏంటంటే ఆవిరి, ఊపిరి, శ్వాస అని అర్థం. గట్టిగా మాట్లాడితే చిన్న ముక్కలో చెప్పాలంటే కనురెప్ప పాటు అని అర్థం. కనురెప్ప పాటు అని అర్థం. ఈ గ్రంథం మనం చదువుతున్నప్పుడు సూర్యుని కింద అనే పదం వచ్చిన వెంటనే భూమి మీద ఈ లోకము అనే భావంతో చదవాలి. ఈ గ్రంథం చదువుతున్నప్పుడు వ్యర్థం అనే పదం మనకు వచ్చినప్పుడు ఆవిరి, శ్వాస, ఊపిరి అనే భావంతో చదవాలి. హెబెల్ అనే పదం కీర్తనల గ్రంథంలో 39 5వ అధ్యాయంలో ఉందండి. 62 అధ్యాయం 9వ వచనంలో ఉంది. 144 అధ్యాయం 4వ వచనంలో ఉంది. ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం. ఈ అన్నింటిలో హిబ్రూ పదంలో ఏముందంటే HEBEL అని ఉంది. దానికి అర్థం ఏంటంటే ఊపిరి. ఒకసారి కీర్తన 39:5 చూడండి. కీర్తనల గ్రంథం 39 అధ్యాయం 5వ వచనం.
39.
39 అధ్యాయం 5 ఒక్క వచనం చూడండి సరిపోతుంది. కీర్తనల గ్రంథం 39 అధ్యాయం 5వ వచనం.
నా దినముల పరిమాణము
నా దినముల పరిమాణము
నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు.
బెత్తెడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టయి ఉన్నది.
నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టయ్యున్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు.
ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె. ఈ ఊపిరి అనే పదం హిబ్రూ పదంలోకి వెళ్తే మనం హెబెల్ అని వాడబడింది. ఇదే పదం ప్రసంగి గ్రంథం 1 అధ్యాయం 2వ వచనంలో వ్యర్థం అని రాయబడింది. అక్కడ కూడా ఏం రాయబడింది అంటే హెబెల్. హెబెల్ అంటే అర్థం ఏంటి? వ్యర్థం అంటే అర్థం ఏంటి? ఊపిరి, శ్వాస. గుర్తుంచుకోండి, వ్యర్థం అంటే వ్యర్థం అనుకోవద్దు, ఊపిరి, శ్వాస. కీర్తనలో వ్రాసిన అర్థమే మనం తీసుకోవాలి. ఈ వర్షంలో మనం చదివితే మనకి ఈ పదం అనేది మనకి బాగా అర్థమవుతుంది. గ్రంథకర్త ఏ భావంతో రాశాడు అనేది మనకి ఇప్పుడు అర్థమైంది. అవునండి. వ్యర్థం అనే పదం అసలైన అర్థం ఏంటండి? ఊపిరి లేదా శ్వాస. మనం హెబెల్ అనే పదాన్ని డిక్షనరీలోకి వెళ్ళి చూసినా కూడా ఏమనుందంటే ఊపిరి, శ్వాస, ఆవిరి అనే రాయబడింది. మరి ఊపిరి అంటే అర్థం ఏంటి చెప్పండి?
సూర్యుని కింద అంటే ఈ లోకము లేదా భూమి మీద తెలిపోయింది. వ్యర్థము అంటే వేస్ట్ కాదు. ఇంగ్లీష్లోకి వెళ్తే మీనింగ్లెస్, అలా కూడా మనకు అర్థం అవ్వలేదు. హిబ్రూ పదానికి వెళ్తే హెబెల్ అని ఉంది. హెబెల్ అంటే ఊపిరి, శ్వాస అన్న ఒక రెండు పదాలు ఒకటే. ఊపిరి అన్న శ్వాస అన్న ఒకటే. ఊపిరి అనుకుందాం. ఊపిరి అంటే అర్థం ఏంటి చెప్తే మనకి ఈ వ్యర్థం అనే పదానికి అర్థం వచ్చేస్తుంది. ప్రాణం, ఆవిరి, ఆత్మ. అర్థం ఊపిరి అంటే ఎలా, ఊపిరి అని మనం ఎలా అర్థం చేసుకుంటాం? ఊపిరి అంటే ఏంటో మనకు అర్థమైతే వ్యర్థం అనే పదం అర్థమవుతుంది. వ్యర్థం అనే పదానికి అర్థం ఏంటి? ఊపిరి. ఊపిరి అంటే అర్థం ఏంటో తెలిస్తే దానికి మనకి అర్థమైంది. గుర్తుంచుకోండి, ఊపిరికి వాల్యూ ఉంది. వాల్యూ ఉందా లేదా?
ఉంది.
హాస్పిటల్లో ఆక్సిజన్ సిలిండర్లు కూడా అమ్ముతారు. వాల్యూ ఉందా లేదా? ఇప్పుడు ఉంది.
ఉంది.
ఊపిరికి వాల్యూ ఉంది కానీ పర్మనెంట్ వాల్యూ లేదు. చచ్చిపోయిన మనిషికి 28 సిలిండర్ పట్టుకెళ్ళి ముక్కు దగ్గర పెట్టండి, కదలడం మెదలడం. చెప్పింది మీకు అర్థమైందా? హెబెల్ వ్యర్థము అంటే అర్థము ఊపిరి. ఊపిరి అంటే అర్థము, ఊపిరికి విలువ ఉంది, వాల్యూ ఉంది, కానీ పర్మనెంట్ వాల్యూ లేదు. అంటే అర్థం ఏంటి? తాత్కాలికమైనది. వ్యర్థము అంటే అర్థం ఏంటండి? తాత్కాలికమైనది. ఊపిరి అనే దానికి మీనింగ్ ఉంది, ప్లస్ వాల్యూ కూడా ఉంది. మనం అందరం పీల్చుకుంటున్నాం కాబట్టి దానికి ఏ వాల్యూ లేదు? పర్మనెంట్ వాల్యూ లేదు. పర్మనెంట్ వాల్యూ అంటే పర్మనెంట్గా మనం బతికించి ఉంచదు ఊపిరి. వాల్యూ ఉంది కానీ పర్మనెంట్ వాల్యూ లేదు. సూర్యుని కింద ఈ లోకములో కూడా అన్నింటినీ కలిపి మనం ఏమన్నాడంటే బైబిల్ గ్రంథంలో ఈ ప్రసంగి గ్రంథంలో సూర్యుని కింద అని చెప్పకుండా ఇంకో మాట ఏం వాడాడంటే సమస్తము అని వాడాడు. అంతేనా? సమస్తము అని వాడాడు. సమస్తమన్నా సూర్యుని కిందన్నా ఈ లోకమన్నా ఒకటే. ఇప్పుడు సమస్తానికి ఏముందంటే వాల్యూ ఉంది, ఏమి లేదు. అది ఇది ప్రసంగి గారు చెప్పాలనుకున్న భావం. ఇది సమాజానికి చెప్పాలనుకున్న తన ప్రసంగం ద్వారా రాయబడిన రెండు మాటలు గట్టిగా నొక్కిపెట్టి రాసిన మాటలు ఏంటంటే సూర్యుని కింద, సూర్యుని కింద, సూర్యుని కింద అంటే భూమి మీద, ఈ లోకంలో లేదంటే సమస్తములో, సమస్తానికి ఏముంది? సమస్తము వ్యర్థం అన్నాడు. సమస్తము వ్యర్థం అంటే అర్థం ఏంటంటే సమస్తానికి వాల్యూ ఉంది కానీ Permanent value లేదు.
Permanent value.
భూమి మీద మన కంటికి కనిపించే సమస్తము మనకు ఉపయోగకరమే, వాల్యూ ఉంది. కానీ క్రీస్తు రెండో రాకడ మొత్తం వద్దు. ఏం వాల్యూ లేదు దీనికి?
Permanent
permanent value లేదు. నాంది నేర్చుకోవడానికి ముందుగా నేను మీకు ఏం నేర్పించానంటే రెండు పదాలు నేర్పించా. వ్యర్థము, సూర్యుని కింద. సూర్యుని కింద అంటే ఈ లోకము, భూమి మీద లేదా సమస్తము. వ్యర్థము అంటే ఊపిరి. ఊపిరికి ఏముంది? వాల్యూ ఉంది, పర్మనెంట్ వాల్యూ లేదు. ఈ లోకము, భూమి మీద, సూర్యుని కింద దాన్ని వాడిన పదం ఇంకోటి ఏంటంటే సమస్తము. ఇప్పుడు మన కంటికి కనిపించే సమస్తానికి ఏముంది? వాల్యూ ఉంది, కానీ permanent Value లేదు.
permanent value.
ఇది ప్రసంగిగా తన ప్రసంగం ద్వారా మనకు చెప్పాలనుకుని ఆయన వాడిన రెండు మాటలు ఏంటి? వ్యర్థము, సూర్యుని కింద. అంటే సమస్తానికి ఏముంది? వాల్యూ ఉంది. ఇప్పుడు వాల్యూ లేకపోతే మనం బతకలేం కదండి. కానీ ఏ వాల్యూ లేదు? పర్మనెంట్ వాల్యూ లేదు. వ్యర్థము అంటే సూర్యుని కింద ఉన్న సమస్తానికి వాల్యూ ఉంది కానీ పర్మనెంట్ వాల్యూ లేదు. వ్యర్థం అనే దానికి అర్థం ఏంటండి? హెబెల్ అంటే అర్థం ఏంటి? హెబెల్ అంటే అర్థం ఏంటి? శ్వాస లేక ఊపిరి. ఇదే మనకి ప్రసంగి గ్రంథం స్టార్టింగ్లో 1వ అధ్యాయం 2వ వచనం చదవండి.
వ్యర్థము వ్యర్థమా
వ్యర్థము వ్యర్థము అని ప్రసంగి చెప్పుచున్నాడు, సమస్తము వ్యర్థము.
అని ప్రసంగి చెప్పుచున్నాడు.
ప్రారంభంలోనే ముగింపు చెప్పాడు. ఏమని చెప్పాడు? కంటికి కనిపించే ఈ సమస్తానికి కూడా వాల్యూ ఉంది కానీ పర్మనెంట్ వాల్యూ లేదని చెప్పాడు. వ్యర్థము అంటే మీరు పనికిరాందనే అర్థంలోకి వెళ్ళొద్దు.
తాత్కాలికమైన.
సూర్యుని కింద లేదా వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు, సమస్తము వ్యర్థమే. ఉందండి ఆ పదం లేదా? అక్కడ 1వ అధ్యాయం 2వ వచనం చూడండి, సమస్తము వ్యర్థమే.
వ్యర్థం వ్యర్థమే.
సమస్తము తీసేసి మీరు ఏం పెట్టుకోవచ్చు అంటే సూర్యుని కింద అని కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదు. సూర్యుని కింద ఉన్న సమస్తము వ్యర్థమే.
వ్యర్థమే.
వ్యర్థం అంటే ఏంటి ఇప్పుడు? కంటికి కనిపించే ప్రతీదీ కూడా, నువ్వు చూసే ప్రతీదీ కూడా వాల్యూ ఉంది కానీ పర్మనెంట్ వాల్యూ లేదు, ఇది గ్రహించండి అని ముగింపు మాటలు చెప్పేసి ఎందుకు లేదనేది 3వ వచనం నుంచి చెప్తున్నాడు. ఇది అర్థమైందండి మీకు?
అర్థమైంది, అర్థమైంది సార్, అర్థమైంది.
అర్థమవునట్టుందా? రెండు పదాలు చెప్తానండి ఈ భాగంలో. సూర్యుని కింద అంటే ఏంటి చెప్పండి?
ఈ లోకంలో
ఈ లోకంలో. ఓకే. వ్యర్థము అంటే
వాల్యూ ఉంది కానీ,
అర్థం ఏంటి? ఊపిరి అంటే వ్యర్థము అంటే దానికి వాల్యూ ఉంది, పర్మనెంట్ వాల్యూ లేదు.
పర్మనెంట్
మొత్తాన్ని కలిపి ఒక మాటలో చెప్పాడు ఏంటంటే సమస్తము అన్నాడు. సమస్తానికి ఏముంది? వాల్యూ ఉంది కానీ పర్మనెంట్ వాల్యూ లేదు.
వాల్యూ ఉంది కానీ పర్మనెంట్ వాల్యూ లేదు.
సొలొమోన్ గారు స్పీకర్, వాయిస్ ఏమో అయింది, రాసిందేమో వేరే వాళ్ళు, ఇప్పుడు మీకు చెప్పిందేమో నేను.
వేరే
దీన్ని ఎలా మీరు ఆలోచించుకుంటారనేది చాయిస్ మీది. ఇప్పుడు ఎలా ఆలోచించుకోవాలి?
సూర్యుని కింద అంటే భూమి మీద, ఈ లోకంలో. వ్యర్థము అంటే వాల్యూ ఉంది కానీ పర్మనెంట్ వాల్యూ లేదనే అర్థంలో రాయబడిన మాట. ఇదే ఈ పుస్తకానికి నాందిలో మనం నేర్చుకున్న రెండు మాటలు. మొదటి మాట ఏంటి? వ్యర్థము. రెండో మాట సూర్యుని కింద. సింపుల్గా రెండు ముక్కల్లో చెప్పండి, సూర్యుని కింద అంటే ఏంటి? భూమి మీద, ఈ లోకంలో. ఓకే. వ్యర్థము అంటే విలువ ఉంది కానీ పర్మనెంట్ విలువ లేదు అనే అర్థంలో చెప్పబడిన మాట. ప్రసాద్ ఆఫ్ చేసాను. పార్ట్ 8 అండి.